నమస్తే, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను మీ Padmaja. ఈరోజు నేను మా ఇంట్లో నేను ఎప్పుడూ చేసే చింతపండు చారు ఎలా చేస్తానో ఈ వీడియోలో చూపిస్తాను. ఈ చారు చాలా బాగుంటుందండి వేడి వేడి అన్నంలో. ఈ చారుతో పాటు ముద్దపప్పు కానీ అప్పడాలు కానీ చామదుంప వేపుడు కానీ ఉంటే ఇంకా అదిరిపోతుంది. ఎంతో రుచిగా ఉండే ఈ చింతపండు చారు ఎలా చేయాలో ఈ వీడియోలో మనం చూద్దాం. ముందుగా ఒక నిమ్మకాయ సైజ్ అంత చింతపండుని తీసుకొని ఒకసారి మంచిగా కడుక్కొని చింతపండు మునిగేదాకా నీళ్లు పోసి నానబెట్టుకుందామండి. ఇప్పుడు మనం ఈ చారులోకి కొంచెం చారు పొడి కొట్టుకుందాం. దానికోసం నేను ఇక్కడ కొన్ని ధనియాలు, కొంచెం కందిపప్పు, ఒక చిన్న అల్లం ముక్క, అలాగే ఒక చిన్న కొబ్బరి ముక్క తీసుకున్నాను. మీ దగ్గర పచ్చి కొబ్బరి ఉంటే పచ్చి కొబ్బరి వేసుకోండి, లేదంటే ఎండు కొబ్బరి ఉన్నా ఎండు కొబ్బరి వేసుకోవచ్చు. ఇలా కట్ చేసుకొని దీన్ని మనం కచ్చా పచ్చాగా మిక్సీ పట్టుకుందాము. చూడండి, ఇలా ఉంటే సరిపోతుంది, మరి మెత్తగా నూరాల్సిన అవసరం లేదు. ఇప్పుడు మనం చారు తాలింపు వేసుకుందాము. ఒక గిన్నె పెట్టుకొని దాంట్లో నేను ఒక రెండు టేబుల్ స్పూన్ల నూనె వేస్తున్నాను. నూనె వేడెక్కిన తర్వాత ముందుగా ఎల్లుల్లిపాయలు అన్నీ త్వర త్వరగా వేసేయాలండి, లేకపోతే మాడిపోతాయి. ఆవాలు, జీలకర్ర, కొన్ని ఎండుమిర్చి, అలాగే ఉల్లిపాయలు. ఉల్లిపాయలు మరీ ఎర్రగా వేగాల్సిన అవసరం లేదండి, కొంచెం మెత్తబడితే సరిపోతుంది. ఉల్లిపాయలు ఇలా మెత్తబడగానే మనం ఇందులోకి కరివేపాకు వేసుకుందాం. కరివేపాకు కూడా వేగిన తర్వాత మనం ఇందాక నానబెట్టి పెట్టుకున్నాం కదండి చింతపండు, ఆ చింతపండుని ఇప్పుడు ఇందులో వేసేద్దాము. రసం తీయాల్సిన అవసరం ఏం లేదండి, చింతపండు అలా డైరెక్ట్గానే వేసేసేయండి. ఇప్పుడు మీకు ఈ చారులోకి ఎన్ని నీళ్లు కావాలంటే అన్ని నీళ్లు పోసుకోండి మీకు సరిపడా. ఇందులో మనం పసుపు వేద్దాము. అలాగే మీ రుచికి సరిపడా ఉప్పు వేసుకోండి. అలాగే ఒక నాలుగు పచ్చిమిర్చి, ఇంకా ఇందాక మనం కొట్టు పెట్టుకున్న చారు పొడి, కొంచెం కొత్తిమీర వేసి ఇప్పుడు ఈ చారుని మనం మంచిగా ఒక ఐదు నిమిషాలు మరగనిద్దాం. చూడండి, పొంగొచ్చేసింది కదా చారు. ఇలా చారు మరుగుతున్నప్పుడు కొన్ని మనము ఇందులోకి మిరియాలు దంచుకొని వేసుకుందామండి. కొంచెం ఒక పది దాకా మిరియాలు దంచుకొని ఇలా వేసేసుకుందాం. ఇప్పుడు ఈ స్టేజ్లో మీరు మరుగుతున్నప్పుడు ఉప్పు సరి చూసుకోండి. మీ పులుపు కానీ తగ్గినట్టు అనిపిస్తే ఇంకొంచెం చింతపండు యాడ్ చేసుకోండి, లేదంటే ఇంకొంచెం ఉప్పు కూడా యాడ్ చేసుకోవచ్చు. నేను చూసుకున్నానండి, నాకు ఉప్పు అయితే కరెక్ట్గా సరిపోయింది. మీకు కావాలంటే యాడ్ చేసుకోవచ్చు. మరి పులుపు ఎక్కువ అయితే కనుక బాగుండదండి. పులుపు ఎక్కువైతే ఇంకొంచెం నీళ్ళని యాడ్ చేసుకోండి. వేడివేడి చింతపండు చారు రెడీ అయిపోయిందండి. కాకరకాయ వేపుడు కానీ లేదంటే చామదుంపల వేపుడులో కానీ ఈ చారు చాలా బాగుంటుంది. ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి, మీకు తప్పకుండా నచ్చుతుంది. ఇక ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే కామెంట్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
మరో మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్తే.